హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే మామిడికాయ తురుము పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు రెండు మీడియం సైజ్ బాగా పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకోండి. టెంక ముదిరిన కాయలైనా లేత కాయలైనా పర్లేదు. ఇలా తొక్క తీసేసుకొని అంతా గ్రేట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక కప్ తీసుకొని అది దీంట్లోకి మెజర్ చేసుకుంటే ఒక కప్పు వరకు తురుముకున్న మామిడి తురుము వచ్చింది. తురుమును ఒక గిన్నెలోకి వేసి అరకప్పు వరకు కారం, రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పావు కప్పు వరకు ఉప్పును యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపి ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఆవపిండి, అర టీ స్పూన్ మెంతిపిండిని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ముప్పావు కప్పు వరకు వేరుశనగ నూనె, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసి పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపి మంటను ఆఫ్ చేసేసి ఈ నూనె పూర్తిగా చల్లగైపోయిన తర్వాత మాత్రమే మనం తయారు చేసుకున్న పచ్చడిలోకి యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోండి. ఈ పచ్చడి ఎయిర్ టైట్ జార్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెలకు పైగా స్టోర్ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మామిడి తురుము పచ్చడి రెడీ.